హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియో చూస్తున్నట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి మరిన్ని వీడియోస్ కోసము. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే మాత్రము intermediate first year maths one A అనమాట. అందరూ కొంతమంది ప్రాబ్లమేటిక్ పిల్లలు అయితే మాత్రము అక్క అన్ని క్వశ్చన్స్ మేము చదవలేకున్నాం అక్క, కొంచెం క్వశ్చన్స్ తగ్గించి పెట్టండి అక్క, just pass marks వరకు చాలు, మాకేం ఎక్కువ మార్క్స్ కూడా వద్దు, జస్ట్ పాస్ అయితే చాలు అని అడుగుతున్నారనమాట. ఇక అలాంటి పిల్లల కోసం అనమాట ఈ వీడియో అయితే మాత్రము. ఇది just pass marks చాలు అనుకున్న వాళ్ళైతే మాత్రము ఈ వీడియో అయితే చూడొచ్చు అనమాట. లేదు మాకు ఎక్కువ మార్క్స్ కావాలి అనుకున్న వాళ్ళైతే మాత్రము ఆల్రెడీ నేను ఫుల్ వీడియో ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానని, ఎందుకంటే అన్ని క్వశ్చన్స్ అందులో మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అలాగే రిపీటెడ్ క్వశ్చన్స్ అవన్నీ కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఆ యొక్క నోట్బుక్ని ఫాలో అయితే చాలు అనమాట. ఈ యొక్క నోట్బుక్ కేవలము just pass marks చాలు అనుకున్న పిల్లలకు మాత్రమే అనమాట. కాబట్టి మనమైతే ఇప్పుడు చాప్టర్ వైజ్ ఏమే క్వశ్చన్స్ అనేవి చూసుకుంటా వద్దాం అనమాట. ఇక్కడైతే మాత్రం లిమిటెడ్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా just pass marks వరకే కాబట్టి అంటే థర్టీ ఆ ట్వంటీ ఎయిట్ ఈ మధ్యలో అయితే ఉంటాయి అనమాట. అందుకని చెప్పి కొన్ని లిమిటెడ్ క్వశ్చన్స్ తీస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఏంటంటే నేను క్వశ్చన్ పక్కన ఎస్ అని సింబల్ పెట్టినాను కదా, ఇవన్నీ కూడాను ప్రిపేర్ అయితే చాలండి. వాటిలో నుంచి మీరు ఖచ్చితంగా అయితే నేను ఫైవ్ are six questions దాకా అటెంప్ట్ చేయగలుగుతారనమాట. కాబట్టి అవేం క్వశ్చన్స్ అనేది ఇప్పుడు చాప్టర్ వైజ్. ఇక మనకైతే మాత్రం ఫస్ట్ చాప్టర్ వచ్చి ఫంక్షన్స్ అనమాట. ఈ యొక్క ఫంక్షన్స్లో మనకి టోటల్గా ఫోర్ థీరమ్స్ అయితే ఉన్నాయి. మామూలుగా అయితే ఫైవ్ థీరమ్స్ ఫైవ్ థీరమ్స్ అయితే అవసరం లేదు, ఫోర్ థీరమ్స్ నేర్చుకుంటే చాలు. మనకి ఈ ఫిఫ్త్ వన్ అనేది కొంచెము ర్యాండమ్గా అయితే ఇస్తారనమాట ఎప్పుడో ఒకసారి. కాబట్టి ఈ యొక్క ఫోర్ థీరమ్స్ నేర్చుకుంటే చాలు అనమాట. ఈ యొక్క చాప్టర్ నుంచి ఈ ఫోర్ థీరమ్స్ నేర్చుకుంటే మనమైతే ఒక క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయగలుగుతాము. మొన్న మేలో అయితే మార్చ్లో అయితే మనకి ఇక్కడ చూస్తున్నారు కదా థర్డ్ క్వశ్చన్, ఈ థర్డ్ థీరం అయితే మనకు వచ్చింది. ఈసారి అయితే మాత్రం ఈ మిగిలిన మూడు థీరమ్స్ నుంచి అయితే ఒకటి రావచ్చు అనమాట. ఒకవేళ మనం బ్యాడ్ లక్ అనుకుంటే అదే తీరం అంటే థర్డ్ థీరమే మళ్ళీ ఇచ్చినా ఇవ్వచ్చు. కాబట్టి నాలుగు థీరమ్స్ నేర్చుకుంటే ఎందుకైనా మంచిదనమాట. ఈ నాలుగు థీరమ్స్ కానీ మీరు కానీ పర్ఫెక్ట్గా కానీ నేర్చుకుంటే ఒకటి సెవెన్ మార్క్స్ అయితే మాత్రం మీ చేతిలో ఉన్నట్టు అనమాట. ఒక సెవెన్ మార్క్స్ మీరు ఖచ్చితంగా మీకైతే మార్క్స్ అయితే పడిపోతాయి. కాబట్టి ఈ నాలుగు థీరమ్స్ అయితే మాత్రం పర్ఫెక్ట్గా నేర్చుకోండి. నెక్స్ట్ వచ్చి మనకి మ్యాథమెటికల్ ఇండక్షన్. ఈ మ్యాథమెటికల్ ఇండక్షన్లో కూడా మనమైతే మాత్రం టోటల్గా సెవెన్ క్వశ్చన్స్ తీస్తున్నాను. ఈ సెవెన్ క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలన్నమాట, ఒక క్వశ్చన్ అయితే మనం అటెంప్ట్ చేయగలుగుతాము. ఇక్కడ చూస్తున్నారు కదా ఫస్ట్ వన్, సెకండ్ వన్, అలాగే థర్డ్ వన్, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఈజీ కూడా ఇవన్నీ కూడా మనకైతే మాత్రము. నెక్స్ట్ వచ్చి ఫోర్త్ వన్. ఈ ఫోర్త్ వన్ అయితే మనకి మొన్న మార్చ్లో అయితే వచ్చారు మనకి ఇక్కడ. అలాగే ఫిఫ్త్ వన్, తర్వాత సెవెన్, ఎయిట్ అనమాట. ఈ రెండు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకైతే మాత్రము.
నెక్స్ట్ వచ్చి మ్యాట్రిక్స్ అనమాట. మ్యాట్రిక్స్లో వచ్చి మనకి ఇక్కడ టోటల్గా అయితే మాత్రము నేను ఇందులో టూ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి, సెవెన్ మార్క్స్. నేను ఇక్కడైతే మాత్రము పార్ట్ వన్ అనమాట. పార్ట్ వన్లో ఫైవ్ క్వశ్చన్స్ తీస్తున్నాను. ఈ ఫైవ్ క్వశ్చన్స్ నుంచి మనమైతే ఒక క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయగలుగుతాము. ఇక్కడ చూస్తున్నారు కదా ఫస్ట్ వన్ అనమాట. ఈ ఫస్ట్ క్వశ్చన్కి మీరు ఆన్సర్ అంతా రాసిన తర్వాత లాస్ట్ ఈ క్వశ్చన్ రాయాలన్నమాట. From case one case two అని చెప్పి యాజ్ it is ఈ క్వశ్చన్ మొత్తాన్ని రాస్తేనే మీకు సెవెన్ మార్క్స్ పడతాయి, లేదంటే పడదు. ఎందుకంటే కేస్ వన్ కేస్ టూ అని రాసి ఈ క్వశ్చన్ రా రాయలేదంటే మాత్రం సిక్స్ మార్క్సే పడతాయి. ఈ ఈ క్వశ్చన్ లాస్ట్లో కానీ రాస్తేనే సెవెన్ మార్క్స్ పడతాయి అనమాట. కాబట్టి అది కొంచెం గుర్తుపెట్టుకొని ఉండండి, లాస్ట్లో ఆ క్వశ్చన్ మాత్రం కన్ఫామ్గా రాయాలన్నమాట. నెక్స్ట్ సెకండ్ వన్ అనమాట. సెకండ్ వన్ వచ్చి మొన్న మనకి మార్చ్లో అయితే ఇచ్చారు కదా ఈ సెకండ్ క్వశ్చన్ మనకైతే మాత్రము. అలాగే థర్డ్ వన్, ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఛానల్లోను. ఎవరికైనా ఎక్స్ప్లెనేషన్ కావాలంటే మ్యాట్రిక్స్ సెవెన్ మార్క్స్ ఎక్స్ప్లెనేషన్ అని పెట్టున్నాను టైటిల్, ఒకసారి చూడండి ఛానల్లోకి వెళ్ళి. నెక్స్ట్ ఫోర్త్ వన్, నెక్స్ట్ వచ్చి సిక్స్త్ వన్ అనమాట. ఈ సిక్స్త్ వన్ కూడా మనకి ఈజీ అనమాట, మరీ అంత టఫ్ ఏమి ఉండదు. వెరీ వెరీ ఈజీ క్వశ్చన్స్ అన్నీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మనకైతే మాత్రము. నెక్స్ట్ పార్ట్ టూలో వచ్చేది మాత్రము మనకి టోటల్గా సిక్స్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. Cramer's inversion, Gauss zone. Gauss zone అయితే మాత్రం నేను చేయమనేది చెప్పను అనమాట, ఎందుకంటే దానికి టైం సరిపోదు, దాని క్యాలిక్యులేషన్ ఎక్కువ అనమాట. క్రామర్స్ ఇన్వర్షన్ కానీ మీరు కానీ పర్ఫెక్ట్గా కానీ నేర్చుకుంటే సరిపోతుంది. ఒక మెథడ్ అయితే కన్ఫామ్గా ఇస్తాడు మనకైతే మాత్రము. కా మొన్న అయితే మనకి ఇన్వర్షన్ మెథడ్ అయితే ఇచ్చారు, ఈసారి అయితే మాత్రం క్రామర్స్ రావడానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఈ సిక్స్ క్వశ్చన్స్ అయితే మీరు కన్ఫామ్గా చేయాల్సిందేను. ఏ క్వశ్చన్ వస్తుందని మనం చెప్పలేము, కాకపోతే అన్ని క్వశ్చన్స్ కూడా మెథడ్ ఒకటే కాబట్టి, మెథడ్ అనేది ఒకటే కాబట్టి మీరు చేసేటప్పుడు మీకు ఆటోమేటిక్గా ఒక నాలుగు క్వశ్చన్స్ చేసినా మీకు ఆటోమేటిక్గా ఆ మెథడ్ అనేది అలవాటు అయిపోతుంది. ఏ ప్రాబ్లమ్ నుంచి మీరు రాయగలుగుతారు. కాబట్టి ఈ సిక్స్ క్వశ్చన్స్ అయితే మాత్రం కన్ఫామ్గా నేర్చుకొని ఉండాలా. నెక్స్ట్ వచ్చి ప్రోడక్ట్ ఆఫ్ వెక్టార్. ఈ ప్రోడక్ట్ ఆఫ్ వెక్టార్లో నేనైతే మాత్రం టోటల్గా సెవెన్ క్వశ్చన్స్ అయితే తీస్తున్నాను. ఈ సెవెన్ క్వశ్చన్స్ అయితే మాత్రం వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ వన్లో టూ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ టూ ఆప్షన్స్ కూడా మనకి క్యూ లైన్స్ అనమాట. ఇది షార్టెస్ట్ డిస్టెన్స్ కనుక్కోవడం ఫార్ములా. ఫార్ములా వేసుకొని ఆన్సర్ ఎంత సింపుల్గా ఫైండ్ అవుట్ చేయొచ్చు అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టినాను అనమాట ఆల్రెడీ ఛానల్లోను. ఎవరైనా ప్రోడక్ట్ ఆఫ్ వెక్టారు ఎక్స్ప్లెనేషన్ కావాలంటే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. సెవెన్ మార్క్స్ అంతా కూడా ఎక్స్ప్లెనేషన్ చేసి పెట్టున్నాను, చాలా ఈజీగా ఉంటుంది కూడా మీకైతే మాత్రము. ఈ టూ క్వశ్చన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా నేర్చుకొని ఉండాలండి. నెక్స్ట్ ఈ టూ క్వశ్చన్స్ తర్వాత మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ వచ్చి ఇక్కడ ఫోర్త్ వన్లో ఉంది కదా టూ ఆప్షన్స్, ఈ టూ ఆప్షన్స్ అనమాట. ఈ టూ ఆప్షన్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్.
నెక్స్ట్ వచ్చి ఫిఫ్త్ వన్ అనమాట. ఈ ఫిఫ్త్ వన్ కూడా మనకి ఇంపార్టెంట్. అలాగే థర్డ్ వన్, అలాగే సెకండ్ వన్, ఇవన్నీ ఇంపార్టెంట్ అనమాట. మనకైతే మాత్రము నెంబర్ ఆఫ్ టైమ్స్ టర్మ్స్ అప్పుడు కానీ, లేదంటే హాఫ్ ఇయర్లీ అప్పుడు కానీ, లేదంటే ప్రీ ఫైనల్ అప్పుడు కానీ, ఇవన్నీ కూడా మనకి number of times repeated questions, అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట ఇవన్నీను. అలాగే చాలా ఈజీగానే ఉంటుంది ఈ ప్రోడక్ట్ ఆఫ్ వెక్టర్ అనమాట. అంత టఫ్గా ఏమి ఉండదు. ట్రిగ్నామెట్రీతో పోల్చుకుంటే ఈ ప్రోడక్ట్ ఆఫ్ వెక్టర్ ఈజీను, అంతా మ్యాట్రిక్స్ లాగే ఉంటుంది, అంత కష్టమే ఉండదు అనమాట. ఈజీగా నేర్చుకోగలుగుతాం మనమైతే మాత్రము. నెక్స్ట్ వచ్చి ట్రిగ్నామెట్రీ అండి. ట్రిగ్నామెట్రీ అయితే మాత్రం చాయిస్ పెట్టుకోండి, ఎందుకంటే జస్ట్ పాస్ అనుకున్నాము కాబట్టి ఇది జస్ట్ మనం అయితే మాత్రము పాస్ మార్క్స్ కాబట్టి ఇది చాయిస్ పెట్టేసుకుంటున్నాం మనమైతే మాత్రము. లేదు మేము నేర్చుకుంటామంటే నేర్చుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చి ప్రాపర్టీస్ ఆఫ్ ట్రయాంగిల్. ఈ ప్రాపర్టీస్ ఆఫ్ ట్రయాంగిల్లో నేను టోటల్గా ఫోర్ క్వశ్చన్స్ తీస్తున్నాను. ఈ ఫోర్ క్వశ్చన్స్ మీరు కన్ఫామ్గా నేర్చుకొని ఉండాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ వన్. ఈ క్వశ్చన్ నెంబర్ వన్ మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అలాగే క్వశ్చన్ నెంబర్ టూ, అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా four R cos B, four R cos C, ఈ రెండు కూడా ఇంపార్టెంట్. అలాగే ఇది ఫోర్త్ వన్, ఇవన్నీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఖచ్చితంగా ఇవైతే మాత్రం నేర్చుకొని ఉండాలండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. Have a nice day. అలాగే మీకు ఇక్కడ డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.